హన్మకొండ జిల్లా అసంపర్తి మండలం ఎర్రగట్టు గుట్టపోచమ్మ గుడిలో స్థానిక ప్రజలు బుధవారం ఆషాఢ మాసం బోనాలను భక్తి శ్రద్ధలతో డప్పు చప్పులతో శివశక్తుల బోనాలతో ఊరేగింపుగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో శివశక్తి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడికందుల సాయిలింగమూర్తి మొదటి బోనం చెల్లించారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పావురాల సమ్మయ్య కమిటీ సభ్యులు ఒకటో డివిజన్ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ వివిధ పార్టీల నాయకులు స్థానికులు భక్తులు తదితరులు పాల్గొన్నారు ಒಕ್ಕ ನಿಮ ಉಂಡ್ ಸರ್ ಓಕೆ ರೆಡಿ ರೆಡಿ ಸುರೇಂದ್ರೆ మ గుడి ఎర్రగట్టుగుట్ట అన్ని కాలనీ కలిసి పద్దెనిమిది వందల రెండు వేల పద్దెనిమిదిలో కట్టుకున్నాము అంటే దాతలతోనే ఒక పదకొండు మంది దాతలతోనే దీన్ని నిర్మాణం జరిగింది అలాగే మండపం కూడా డాక్టర్ మధుచంద్ర గారు జీవక హాస్పిటల్ గారు వారు సౌజన్యంతో ఈ మండపాన్ని నిర్మాణం చేశారు సో అప్పటి నుంచి మేము ఈ అమ్మ అమ్మవారికి ప్రతి ఏటా మేము పండగ చేసుకుంటున్నాము ఈ సందర్భంలో పండగ పండుగ ముందు మన లింగమూర్తి గారు మరి ఆ అమ్మవారికి బోనం సమర్పించాలని కృతనిశ్చయంతో వచ్చి ఈరోజు ఈ బోనం చెల్లించడం జరిగింది వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పవరాల పోచమ్మగూడి నా పేరు సాయిలింగమూర్తి శివశక్తి అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవుడు శ్రీ మహాకాళిగా నేను ప్రసిద్ధిగా ఉంచిన మరి నా సంత గృహం హసన్పర్తి గాంధీనగర్ మరి ఎరగట్టుగుట్ట రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా మరి అమ్మవారి సాక్షాత్తు ఎందుకంటే నాకు ఇక్కడున్న అమ్మవారే అని ఒక కళలో వచ్చి నాకు చెప్పడం జరిగింది అదే నేను ఉన్న దగ్గరనే చేసుకోవాలని నేను కాలనీ పెద్దవాళ్ళని అందరినీ సంప్రదించిన వాళ్ళు కూడా నాకు అందరూ సపోర్ట్ చేసిండ్రు అలాగే అమ్మవారి బోనం ఆషాఢ మాసం సందర్భంగా నైవేద్యాన్ని సమర్పించడానికి నేను ముందుకు వచ్చిన నాతో పాటు అందరూ సహకరించిళ్ళు అమ్మవారికి నైవేద్యం విజయవంతంగా సమర్పించుకున్నా గుట్టకు వచ్చి లింగమూర్తి కాదు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాడు వారు అమ్మవారికి బోనం చెల్లింపు కొరకు ఈరోజు పెద్ద ఎత్తున ఎర్రగటగుట్ట వాస్తవ్యులు అందరితోనే డీజే పెట్టి ఆటపాటలతోని దేవుని దగ్గరికి రావడం జరిగింది లింగమూర్తి గారు ఈ బోనం ఎత్తడం వల్ల మా ఎర్రగటుగుట్ట కూడా మంచి జరుగుతాయనే ఉద్దేశంతో అందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా పోచమ్మ గుడి ఎర్రగటగుట్ట వరదిల్లాలని కోరుకుంటున్నాను నంది శ్రీనివాస్ ఎరగటగుట్ట औरटोआरएसो डिजन जनरल सैक्रटरी अब अब మరి నా చెల్లకు సంతోషం అయింది కొల్లారి ఇక్కడ ఉన్నది మరి ఊళ్ళో నిలబెట్టుకొని ఏలుకోవాలి బిడ్డలారా మీరు నా ఉన్నాయి